విశ్వశాంతి కొరకై పాదయాత్ర. రాబోయే తెలుగు శ్రీ విశ్వావసు నామ సంవత్సర సకాలంలో వర్షాలు పడి రైతులందరికీ పుష్కలంగా పంటలు పండాలని, దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని విశ్వశాంతి కోసమై అనంతపురం జిల్లా గుత్తి మండలం బస్నేపల్లి గ్రామంలో గుట్టపై వెలిసిన శ్రీ శ్రీ మహాలక్ష్మి సమేత గద్దెరాల తిమ్మప్ప స్వామి ఆలయం నుండి గుంతకల్లు మండలం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం వరకు ఆలయ అర్చకులు సుధీంద్రనాథ్ ఆధ్వర్యంలో బస్నేపల్లి గ్రామ ప్రజలు 35 కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్లారు.
జై శ్రీరామ్, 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 జై చేద్దాం.
షేక్ అవుతుంది, ఇంకేం చేస్తా.
ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు ప్రతి సంవత్సరము మా గ్రామం నుంచి గ్రామస్తులతో పాదయాత్ర రావడం జరుగుతోంది. ఇది విశ్వశాంతి కోసమై మా గ్రామ ప్రజలు తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇది. ప్రతి సంవత్సరము ఈ తెలుగు నూతన సంవత్సరం రాబోయే కాలంలో మేము ఈ పాదయాత్రను చేపడుతున్నాము. పాదయాత్రకు గ్రామస్తులు తమ సహాయ సహకారాలు బాగా అందించి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. జై శ్రీరామ్.